Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job podcast editor. ఈ ఉద్యోగంలో మీరు పాడ్కాస్టర్స్ కోసం ఆడియో రికార్డింగ్స్ ఎడిట్ చేసి బ్యాక్గ్రౌండ్ నాయిస్ తొలగించడం, వాల్యూమ్ అడ్జస్ట్ చేయడం, మ్యూజిక్ లేదా ఎఫెక్ట్స్ యాడ్ చేయడం వంటి టాస్క్స్ చేస్తారు. మీ ఎడిటింగ్ స్కిల్స్ ఉపయోగించి high quality podcast episodes deliver చేయడం ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు రెండు ఐదు గంటలు డెడికేట్ చేసి ఫ్లెక్సిబుల్ టైమింగ్లో పని చేయవచ్చు. శాలరీ ప్రాజెక్ట్ బేస్డ్గా ఉంటుంది. కొత్త వారికి audio editing tools, techniques guidance వంటి ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు job code ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క job code ఎనిమిది వందల ఎనభై మూడు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.